టీటీడీలో గత మూడేళ్లలో అమలు చేసిన కొత్త టెండర్లను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు E O Shyamalarao. Water resource డిపార్ట్మెంట్తో పాటు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లోని ఇరవై ఐదు శాతం అమలు కాని పనులకు సంబంధించి అన్ని టెండర్లను రద్దు చేశారు. టీటీడీలో రివర్స్ టెండరింగ్ పై EO Shyamala Rao సర్క్యులర్ విడుదల చేస్తూ రివర్స్ టెండరింగ్ విధానాన్ని టీటీడీలో రద్దు చేస్తూ ఆదేశాలిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రివర్స్ టెండరింగ్ లో గుత్తేదారుడు దక్కించుకున్న పనులలో అగ్రిమెంట్ ప్రకారం వాల్యూ ఆఫ్ వర్క్ లో ఇరవై ఐదు శాతం కన్నా తక్కువ పనులు జరిగితే ఆ పనులను వెంటనే రద్దు చేయాలన్నారు.
టెండరింగ్ విధానం అనేది ఈరోజు అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులకి అక్షయ పాత్రలాగా తయారయ్యి కమిషన్లకు కక్కుర్తిపడి రివర్స్ టెండరింగ్ పేరుతో అటు కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టారు, ప్రభుత్వ ఖజానాన్ని ప్రజాధనాన్ని లూటీ చేసేశారండి. దానిని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫార్టీ అని చెప్పని రివర్స్ టెండరింగ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా రద్దు చేసేసి గతంలో ఏదైతే యథావిధిగా షెడ్యూల్ టెండర్స్ పద్ధతి ఉండిందో పాత పద్ధతిలో టెండర్లు నిర్వహించాలని చెప్పని ఈరోజు చెప్పడంతో దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్స్ ఉన్నాయండి. కేవలం రివర్స్ టెండరింగ్ పేరుతో వీళ్ళు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని అటు ప్రభుత్వానికి నష్టం చేకూర్చారు, కాంట్రాక్టర్లు కూడా ఈరోజు నిలువు దోపిడీ చేశారు. అదే పద్ధతిని ఈరోజు రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిందో అదే పద్ధతిని Tirumala Tirupathi దేవస్థానంలో కూడా అప్లికబుల్ చేయాలని చెప్పని, అమలు చేయాలని చెప్పని గత వారంలో నేను మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ టీటీడీ ఈఓ గారికి కూడా పంపించడం.